హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే గణపతి నవరాత్రుల్లో భాగంగా ఈరోజు గణపతి హోమం చేస్తున్నారనమాట గుడి దగ్గర. సో అక్కడికైతే వెళ్తున్నాము, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
గణపతి నవరాత్రుల్లో ఐదో రోజు ఎప్పుడు హోమం చేస్తారనమాట. అది కూడా సండే చేస్తారు, అందరూ అందుబాటులో ఉంటారు కాబట్టి. హోమానికి వెళ్ళే ముందు కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేసి వెళ్తాం అనమాట. ఇంకా వచ్చేసరికి 1 అవ్వచ్చు, 2 అవ్వచ్చు, చెప్పలేము. సో అందుకని కొంచెం బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్లో కూడా ప్రిపరేషన్స్ చేసుకొని వెళ్తాం ఎప్పుడు వెళ్ళినా. ఇప్పుడైతే ఇంకా గణపతి నవరాత్రులు కాబట్టి ఈ 9 డేస్ నేను నాన్ వెజ్ తినకూడదు అని అనుకున్నాను ఈసారి. సో అందుకని మ్యాక్సిమం ఇంట్లో కూడా వండట్లేదు రండి. ఎంత 1 వీక్ చాలా ఫాస్ట్గానే అయిపోతాయి. మేము నాన్ వెజ్ తినడం చాలా తక్కువే, ఆ 1 వీక్ కూడా తినకుండా ఉంటే సరిపోతుంది. నాన్ వెజ్ తినని రోజుల్లో నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వచ్చే కర్రీస్ కొన్ని ఉంటాయి. సో అందులో ఒకటి మకానా కర్రీ అనమాట. పూల్ మకానా జనరల్గానే పిల్లలకి స్నాక్స్లో ఎక్కువగా ఇంక్లూడ్ చేస్తూ ఉంటాం అందరము. సో ఇలా కర్రీ కూడా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఎవరైనా ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ట్రై చేయొచ్చు. ప్రాసెస్ అంతా నేను ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్ రెసిపీ, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఓన్లీ రైస్లోకనే కాదు, చపాతీలోకి, రైస్లోకి, పుల్కాస్లోకి, ఎందులోకైనా బాగుంటుంది. బిర్యానీలోకి కూడా, ప్లెయిన్ పులావ్లోకి సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు. ఈ తామర గింజలు అందరికీ తెలుసు, మ్యాక్సిమం ఇప్పుడు హెల్తీ అని చెప్పి అందరూ మ్యాక్సిమం ఇంక్లూడ్ చేసుకుంటున్నారు డైట్లో. సో ఫస్ట్ అయితే ఆ మకానాన్ని తీసుకొని మనకి కావాల్సినంత క్వాంటిటీ ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ బాగా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. అవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు. డ్రైగా కూడా చేసుకోవచ్చు, మనం కర్రీలో యూస్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అవి ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని పక్కకు తీసేసుకొని ఒక మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని ఒక 2 చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వాటితో పాటు పచ్చిమిర్చి కూడా. అలాగే ఫ్లేవర్ కోసం అయితే ముందు ఆయిల్లో 2 బిర్యానీ ఆకులు యాడ్ చేశాను. అవి వేగిన తర్వాత అప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఇంకా తర్వాత ఇక్కడ గ్రేవీ కోసం అని చెప్పి మిక్సీ జార్లోకి ఒక 2 కొంచెం పెద్ద సైజులో ఉన్న టమాటాలు కట్ చేసి యాడ్ చేసుకున్నాను. దాంట్లోకి ఒక 4 వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, ఫ్లేవర్ కోసం అయితే లవంగాలు, ఇంకా ఇలాచి, దాల్చిన చెక్క చిన్న చిన్న పీసెస్ అయితే యాడ్ చేసుకున్నాను ఇందులోనే. వాటన్నింటిని ఫైన్ పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి, ఎక్కడ పలుకు లేకుండా. ఒక పక్కన ఆనియన్స్ అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, మనం తినే కారాన్ని బట్టి కారం, అలాగే ఉప్పు కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. మనకి ఇలా కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత యాడ్ చేసుకుంటే బాగుంటుంది. మనం టమాటాలను కూడా పచ్చివి యాడ్ చేస్తున్నాం కదా, సో ఇది కూడా కొంచెం మగ్గాలన్నమాట. టమాటోల్ని పీసెస్గా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా పేస్ట్లా చేసి యాడ్ చేసుకుంటే ఆ గ్రేవీ బాగుంటుందన్నమాట కర్రీకి, త్వరగా మగ్గుతుంది కూడా. ఇంకా మనం ఉప్పు పసుపు అన్నీ వేసేసాం కాబట్టి ఇంకొంచెం ఫాస్ట్గానే మగ్గిపోతుంది. జస్ట్ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి. మనకి మగ్గింది అని ఎలా తెలుస్తుంది అంటే పైకి కొంచెం ఇలా ఆయిల్ తేలితే ఇంకా మగ్గిపోయినట్టే. ఇంకా అందులోనే మనం మసాలాస్ అన్నీ యాడ్ చేసాం కాబట్టి ఇంకా సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ స్పైసెస్ కానీ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఇప్పుడు ఇంకొంచెం గ్రేవీ కోసం అయితే ఇందులోకి ఒక స్పూన్ అండ్ హాఫ్ వరకు పెరుగు యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను తీసుకుంది ఫ్రెష్ పెరుగు అండి, ఫ్రెష్గా తోడుపెట్టుకున్నది యాడ్ చేసుకోండి.
నిన్నటిది కానీ అలాగే పుల్లగా ఉన్న పెరుగు మాత్రం యాడ్ చేసుకోవద్దు. ఈ పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిసేలా ఇలా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. లేదంటే అక్కడక్కడ గడ్డల్లాగా, లేదంటే సపరేట్గా పెరుగు ఏదో విరిగిపోయినట్టు అలా కనిపిస్తుంది. అలా కాకుండా ఫస్ట్ ఇలా మిక్స్ అయ్యేలా గరిటతో బాగా కలుపుకోవాలి. పెరుగు యాడ్ చేయడం వల్ల మనకి గ్రేవీ ఉంటుంది, అలాగే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. మనం కొంచెం మసాలాలు అలాగే పెరుగు యాడ్ చేసాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టామంటే మొత్తం అన్ని కలర్ చేంజ్ అయిపోతాయి, మాడిపోతాయి. సో అందుకని చూసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత వాటర్, మనకి గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి ఇక్కడ వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనేనంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ చేస్తున్నాను. సో దాంట్లోకి అలాగే ఆఫ్టర్నూన్ లంచ్లోకి కూడా ఒకేసారి చేసేస్తున్నాను. సో 2 కర్రీలు వండేసి వెళ్ళాలంటే టైం సరిపోదు. సో అందుకని 2 in 1 recipe అనమాట ఈరోజు అయితే. ఇంకా వాటర్ అయితే ఒక గ్లాస్ అలా యాడ్ చేసుకున్నాను నేను. ఇంకా కొంచెం థిక్ అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మకానా ఉంది కదా, ఆ మకానాని యాడ్ చేసేసుకోవాలి. ఇంకా కారం ఉప్పు ఏమన్నా పడతాయనుకుంటే ఇక్కడ వేసేసుకోవచ్చు. మకానాని ఫ్రై చేసి వేసుకుంటేనే బాగుంటుందండి. అలా డైరెక్ట్గా వేసామంటే కొంచెం సాగినట్టు అలా ఉంటుంది. సో ఫ్రై చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకొని, ఈ మకానా మనకి సాఫ్ట్ కావడానికి కూడా ఎక్కువసేపు పట్టదు, ఒక 10 మినిట్స్ సరిపోతుంది. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకుంటే మనకి బాగా కుక్ అయిపోతుంది. గ్రేవీ కూడా ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మరీ థిక్గా అయిపోయినా చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. అందుకనే నేనైతే ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. మూత తీయగానే మంచి స్మెల్ వస్తుంది అసలు. ఎప్పుడైనా నాన్ వెజ్ తినట్లేదు, నాన్ వెజ్ తినే టేస్ట్ కావాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది అందరికీ. ఇంకా పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారు. ఇవి బాల్స్ ఉన్నాయి కదా ఇందులో, బాల్స్లో బాగుంటాయి అన్నమాట సాఫ్ట్గా. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఫస్ట్ కర్రీ ప్రిపరేషన్ అయిన తర్వాత ఇంకా చపాతీలు చేసుకున్నాను అనమాట. ఏ ఇడ్లీనో వేసేద్దాంలే ఈరోజు కుదరదు కదా అనుకున్నాను, కానీ ఇంకా మనకి దొరికేదే ఓన్లీ సండే. సో ఆ రోజు కూడా ఏదైనా స్పెషల్ లేకపోతే ఎలాగో నాన్ వెజ్ ఉండదు కాబట్టి ఇంకా ఇలా టిఫిన్ కూడా ఏదో ఒకటి చేయకపోతే ఇంకా సండేలా ఉండదు వాళ్ళకి. అందుకని ఇంకా ఫాస్ట్గా చపాతీలు కూడా వేసేసుకున్నాను. సండే అంటేనే జనరల్గా కొంచెం లేజీగా అలా స్టార్ట్ అవుతుంది డే, కానీ ఈరోజు కొంచెం ఎర్లీగా లేచి ఫాస్ట్గా పనులన్నీ చేసుకొని రెడీ అయిపోయాము. ఎలా అయినా పొద్దున్నే కొంచెం ఫ్రెష్ అయ్యి రెడీ అయిన దానికి అలాగే లేట్గా లేచి రెడీ అయిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ రోజంతా యాక్టివ్గా నడుస్తుంది అనమాట ఎర్లీగా లేచిన రోజు. ఇంకా చపాతీలు కాల్చేటప్పుడు ముందే మనం ఆయిల్ వేసేసి కాల్చకుండా ఫస్ట్ రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇలా కొంచెం పొంగుతుంది. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అప్పుడు కాల్చుకోవచ్చు అనమాట. కొంచెం ఎక్కువ ఆయిల్ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. నెయ్యితో కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఇంకా ఆయిల్ వేసేసి ఇలా చపాతీలు అన్నీ కాల్చేసాను. ఇంకా పిల్లలకి మట్టుకు పెట్టిచ్చేస్తున్నాను ముందు.
జనరల్గా మా వారికి ఒక పట్టాన ఏది నచ్చదు. సో ఫస్ట్ టైము తిన్న వెంటనే కర్రీ చాలా బాగుందని చెప్పారు. కొంచెం స్పైస్ ఎక్కువైంది కానీ అని నేను అడగకుండానే అసలు నచ్చుతుందా లేదా అన్నట్టుగా చేసి పెట్టాను నేను.
సో ఇప్పుడు వెళ్ళైతే పూజలు అయితే పాల్గొనాలన్నమాట. సో మనం పూజ చేయించుకోకపోయినా కనీసం అక్కడ పూజ చూస్తే అయినా కొంచెమైనా పుణ్యం వస్తుంది కదా. సో అందుకని ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. సో పూజ వీడియో అంతా కుదిరితే షేర్ చేస్తాను మీతో, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఈరోజు వినాయకుడి దగ్గర గరిక పెడితే చాలా మంచిది. ఈ నవరాత్రుల్లో కుదిరితే పెట్టచ్చు. అండ్ ఈరోజు కుదిరింది కాబట్టి ఇంకా గరిక అయితే తీసుకుని వెళ్తున్నాం అనమాట. గుడి దగ్గర కూడా చాలా గరిక అయితే తీసుకొచ్చి పెట్టారు అందరూ పెట్టుకోవడానికి దేవుడి దగ్గర. అండ్ ఇక్కడ పొడుగులతోటి ఉంటుంది గుడి పక్కన ఖాళీ ప్లేస్ అనమాట. ఆ ఖాళీ ప్లేస్లో ఎప్పుడు హోమం చేస్తారు ఎవ్రీ ఇయర్. ఈ నవరాత్రుల్లో పూజ చేయించుకోవాలి అనుకునే వాళ్ళు ముందు రోజే చెప్తే కావాల్సినవన్నీ వాళ్ళకి చెప్తారనమాట. సో ఇలా కూర్చొని పంతులు గారు చెప్తూ ఉంటారు, వాళ్ళు పూజ చేసుకోవచ్చు. అండ్ చేసుకొని వాళ్ళైతే మిగిలిన వాళ్ళు ఇక్కడ కూర్చొని ఆ పూజ అంతా చూడొచ్చు అయ్యేంత వరకు. ఇక్కడ ఫస్ట్ పూజ అయిన తర్వాత హోమం చేస్తారనమాట. దానికంటే ముందు వరుణ్ దేవుడికి ఇక్కడ పూజ చేస్తారు.
ఓం ప్రాణే స్వాహ, ఓం ప్రాణే స్వాహ, బాణే స్వాహ, పంజానే స్వాహ, ఉదానే స్వాహ, ఉదానే స్వాహ, బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, స్వవృక్షాళిపాదో వృక్షాళిధాత్మనీయం సమర్పయామి. నీరాజనం ఓం హిరణ్యపాత్మదో పూర్ణం దధాతి దానిదే హిరణ్యపాత్మదో పూర్ణం దధాతి దానిదే కదా బ్రహ్మణవార్తే కథవిద్మనాయుస్య వరుణదేవతాభ్యో నమో నమః. కర్పూరమంగళ ఆనందనీరాజం దర్శయామి. నీరాజనానందాత్మనీయం సమర్పయామి. హరః నమస్కరోమి. హర నమః పార్వతీపతయే జవా హర హర మహాదేవ శంభో శంకర. వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పానాత్మవిచారప్యం ఫలం నమస్కారం చేసుకోండి. సాష్టాంగ నమస్కారప్యం చప్పట్లు వేసుకోండి. అపరాధ క్షమా నమస్కారాన్ని సమర్పయామి. ఇంద్రియంద్రయముత్యమరేశ్వరయత్పూజితనాదివా పరిపూర్ణం ధ్యానవాహన షోడశోపచార పూర్వకం సర్వం శ్రీ వరుణదేవతార్పణమస్తు.
ఇక్కడ బాలగణపతి స్వామికి తర్వాత అభిషేకం కూడా చేస్తారు వరుణ్ దేవునికి. ఎందుకంటే హోమం చేసే ముందు వర్షం రాకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇలా ఎవ్రీ ఇయర్ పూజ చేసి ఇలా బూరెలు అయితే ఎగరేస్తారనమాట.
ఇక్కడైతే ఇంకా ఆడవాళ్ళందరినీ రమ్మని చెప్పారు, ఎందుకంటే బూర్లు ఎగరేస్తారు కదా, వాటిని క్యాష్ పట్టుకోవాలన్నమాట అందరం. మేమైతే అందరం రెడీగా ఉన్నాం, ఎప్పుడెప్పుడు ఎగరేస్తారు బూర్లు అని చెప్పి. ఇంతమంది చెంగులు పడతాం కానీ ఒక్కరి చెంగుల్లో కూడా పడవనమాట, అవి ఎప్పుడు కిందే పడుతూ ఉంటాయి, ఎవరికో కానీ పడవు. అందరం పట్టుకోవాలని ఎక్సైట్మెంట్ కానీ ఒక్కరికి కూడా సరిగ్గా దొరకలేదు, అందరికీ కిందే దొరికాయి. ఇక్కడ పూజలో కూర్చున్నారు కదా, వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి అలా వేస్తూ ఉన్నారనమాట. దాంతోపాటు పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళకైతే అసలు దొరకలేదులేండి. ఈసారి స్వామివారి నిమజ్జనం అలాగే సంతర్పణం కూడా ఇంకా ముందుకు జరిగాయి, ఎందుకంటే గ్రహణం వచ్చింది కదా, దానికంటే ముందు చేయాలన్నారు కాబట్టి చుట్టుపక్కల నిలబెట్టిన వినాయకులందరి దగ్గర ఇంకా ముందే జరిగిపోతాయి నేను. మ్యాక్సిమం అన్నీ ఒకేసారి నిమజ్జనం అవుతుంది ఈసారి. లాస్ట్ ఇయర్ అయితే ఒకదాని తర్వాత ఒకటి కాబట్టి అన్నీ చక్కగా చూసేవాళ్ళము, ఈసారి అన్నీ ఒకేసారి జరుగుతాయి. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా ఎక్కువ రోజులే ఉంచారు స్వామివారిని, ఈసారి 9 రోజుల వరకు పూజలు చేసి తర్వాత స్వామివారిని కదిపేసి నిమజ్జనం గ్రహణం కంటే ముందు రోజే చేసేస్తారు. ఇక్కడ బూర్లు పట్టుకోవడానికి ఎప్పుడు ఆడవాళ్ళు మాత్రమే వచ్చేవాళ్ళము, ఈసారి మగవాళ్ళు కూడా వచ్చారు, దాంతోపాటు పిల్లలు కూడా. హోమానికి సంబంధించినవన్నీ ముందు రోజే కొన్ని ఏర్పాట్లు అయితే చేసేసారులేండి. ఆ పందిరి వేయడము, హోమగుండాన్ని అయితే అందంగా అలికి ముగ్గులు పెట్టి, ఇంకా హోమంలోకి వేసే పత్రి కానీ పుల్లలు కానీ నిన్నే తీసుకొచ్చి పెట్టారంట. ఇంకా హోమానికి ముందు హోమంలోకి కావాల్సిన అగ్నిని కూడా ఇక్కడ ఇలా రాపాడించి కొట్టిస్తారనమాట. ఆ మంటతోనే ఇక్కడ హోమాన్ని స్టార్ట్ చేస్తారు. ముందు హోమం చేసుకునే వాళ్ళందరూ ఇలా హోమం చుట్టూ కూర్చున్నారనమాట, పూజలో కూర్చున్న వాళ్ళు వీళ్ళందరూ. లాస్ట్ ఇయర్ అయితే ఎక్కువ జనం ఉండడం వల్ల హోమగుండాలు కూడా ఎక్కువ వేశారు. ఈసారి తక్కువ మందే కాబట్టి ఒక హోమగుండమే వేశారు. ఇది ఎప్పటి నుంచి దగ్గర నుంచి చూడాలనిపిస్తుంది నాకు, కానీ ఇంకా అక్కడ అంత స్కోప్ ఉండదు, ఎందుకంటే ఒక పక్కనే పూజా సామాగ్రి, ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ డిస్టర్బ్ చేసినట్టు అవుతుందని దగ్గరికి అయితే వెళ్ళాము ఎప్పుడు. ఇక్కడ నుంచి అలా మంట ఎలా వస్తుందా అని చెప్పి ఎప్పుడైనా చూడాలనుకుంటాను, మేబీ నెక్స్ట్ ఇయర్ అయినా చూడాలి. ఈ హోమంలో పేలాలు, ఇంకా చెరుకు ముక్కలు, వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, తర్వాత లక్ష్మీదేవికి ఇష్టమైన కమలాలు, పువ్వులు ఇవన్నీ వేసి చేశారనమాట. హోమం అయితే ఒక గంట వరకు చేశారండి. ఇంకా హోమం అయిపోయిన తర్వాత అందరూ ఇలా హోమం చుట్టూ ఒక 3 సార్లు తిరుగుతారు, మంత్రం చెప్తారు పంతులు గారు. తర్వాత హోమంలోకి వేయాల్సిన ద్రవ్యాలన్నీ వేసేసారు. ఇంకా మిగిలిన వాళ్ళకైతే అక్కడ అమ్ముతున్నారు విడిగా, సో అక్కడ తీసుకొని మనం వేసుకోవచ్చు మన చేతులతో. ఇంకా తర్వాత అక్కడ హోమంలో తీసిన బొట్టుని అందరికీ పెట్టి అక్కడ ప్రసాదం ఇస్తున్నారనమాట. అక్కడ తీసుకున్న తర్వాత అక్కడ బట్టలు పెట్టవలసిన వాళ్ళు కొంతమంది పెట్టారు. హోమంలో ఉన్న బొట్టు కూడా మేము పెట్టేసుకొని ప్రసాదం తీసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసరికి ఒక 2 అలా అయిపోయిందిలేండి. ఇంకా ప్రసాదాల తర్వాత ఇంకా భోజనం చేసేసి ఇంకా రిలాక్స్ అయ్యి సాయంత్రం మళ్ళీ రోజు పూజ చేయించుకుంటున్నారు, పొద్దున సాయంత్రం కూడా. అక్కడ పూజకైతే వెళ్ళాం అనమాట. ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నా అని చెప్పి పిల్లల్ని తీసుకొని ఇక్కడ మేము వెళ్ళేసరికి స్వామివారికి నక్షత్ర హారతి ఇస్తున్నారు. రోజు కుదరకపోయినా మనకు కుదిరినప్పుడైనా వెళ్ళి చూడాలి సాయంత్రం అని అనుకుంటాను నేను. సో ఈరోజు కుదిరిందిలేండి. ఇక్కడైతే వీళ్ళందరూ ప్రసాదాలు పంచుతున్నారు. మా చిట్టు చిలకైతే రోజు వెళ్తానమ్మా ప్రసాదాలకు అంటుంది, కానీ డైలీ కుదరదులేండి. ఇంకా స్కూలు, ఆ ట్యూషను, ఆ హోంవర్క్స్ టైంకి పడుకోవడం, మళ్ళీ పొద్దున్న లేవడం, ఈ హడావిడే సరిపోతుంది. అందుకని ఎప్పుడైనా నెక్స్ట్ డే హాలిడే అన్నప్పుడు మాత్రం పంపిస్తున్నాను. ఇంకా వెళ్ళారంటే ఆడుకుంటూ ఉండిపోతున్నారు. ఇంకా మ్యారేజ్ యానివర్సరీకి మా షాప్లో చిన్ని గారు ఇచ్చిన గిఫ్ట్ అయితే పిల్లలకి చూపించలేదు, ఇప్పుడు చూపించా అనమాట. వాళ్ళ డౌట్స్ ఏంటంటే ఈ ఫోటోలో మేము లేవేంటమ్మా అని డౌట్ ఫస్ట్ వస్తుంది కదా, అదే అడుగుతున్నారు. భరత్ పెద్దగా గుర్తుపట్టడు కానీ ఎక్కడ దిగామా అన్నది ఆద్యకి మాత్రం బాగా గుర్తుంటుంది. ఈ ఫోటోలో మేము లేమేంటమ్మా అని అడుగుతుంది. మొన్న పెళ్ళికి వెళ్ళినప్పుడు లేట్ నైట్ అయిపోయిందని చెప్పి పిల్లల్ని తీసుకెళ్ళలేదు, మేము ఇద్దరమే వెళ్ళాం అనమాట. అది గుర్తుపెట్టుకొని మరి అడిగింది. చదివే గుర్తుపెట్టుకుంటారా అంటే మర్చిపోతూ ఉంటారు, ఇలాంటివి మాత్రం గుర్తుంటాయి బాగా. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్స్ వస్తాయి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.